హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తలను అయితే తెలుపుతున్నారు. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు, ఎలక్షన్స్ అనేది కూడా జరుగుతున్నప్పుడు ఎన్నికల హామీలో భాగంగా ఏపీ కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను అనేది కూడా అమలు చేసేందుకు ఎన్నికల తర్వాత అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలను అనేది కూడా ఒకటొకటే విడుదల చేస్తామని అయితే తెలిపింది. చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ప్రజెంటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. ఇక ఈ పథకానికి సంబంధించి తొలి విడతగా డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని, అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేయాలని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతు కూడా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ వారికి కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోవడానికైతే వీలుంటుంది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా నమోదు చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఆ వివరాలు ఏంటో కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా అయితే డబ్బులు పంపిణీ చేస్తామని, వ్యవసాయాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీని మేరకు ప్రతి రైతు ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, దాదాపుగా 5,000 కోట్ల రూపాయలనైతే ఈ పథకానికి సంబంధించి కేటాయించామని, ఇప్పటికే తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు డేట్ అనేది కూడా ఫిక్స్ చేయబడింది. ఇక నేరుగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటికే సూపర్ 6 పథకాలలో భాగంగా అనేక పథకాలను, ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, తల్లికి వందనం, ఇక అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసా అనే పథకం పేరుతో ఏటా 14,000 రూపాయలైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని అనేది కూడా పేరు మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఎన్నికల హామీలలో భాగంగా ఎన్నికలు గెలుస్తానే 20,000 రూపాయలు అనేది కూడా కూటమి ప్రభుత్వం రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఆర్థిక సాయాన్ని అందిస్తామని అయితే తెలిపింది. దీని మేరకు ఇప్పుడు అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సమావేశాలలో బడ్జెట్ అనేది కూడా విడుదల చేసింది. ఈ బడ్జెట్ అనేది కూడా దాదాపుగా 5 నుంచి 6,300 కోట్ల రూపాయల వరకు ఉండే అవకాశం ఉందనైతే ఏపీ ఆర్థిక వ్యవసాయ శాఖ మంత్రి తెలపడం జరిగింది. దీనికి సంబంధించి కూడా పూర్తి సమాచారాన్ని కూడా రైతులకు తెలిపారు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. పట్టాదారు పాస్బుక్తో పాటు ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా రైతుల యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింకు, ఎవరైతే రైతు పట్టాదారు పాస్బుక్ పేరు అనేది కూడా నమోదై ఉంటుందో ఆ యొక్క రైతు ఆధార్ కార్డ్ అనేది కూడా పట్టాదారు పాస్బుక్కి లింక్ ఉండాలి. అదేవిధంగా ఏ పంటలు అయితే వేసి ఉంటామో సీజన్ను బట్టి ఆ యొక్క పంటలన్నీ కూడా ఆన్లైన్లో అనేది నమోదు చేసుకుని ఉండాలి. అంతేకాకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇక మనకు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అనేది కూడా తెలియజేశారు.
ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ ఉన్నట్లయినా ఆ రైతులను ఖచ్చితంగా ఈ పథకానికైతే అనర్హులు అవుతారని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. అంతేకాకుండా ఖచ్చితంగా ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి ఒక్కరూ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలి. వాటి ఆధారంగానే ఈ పథకానికి సంబంధించి రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం రైతుల ఆధారంగానే డేటా అనేది కూడా సేకరించి రైతులకు డబ్బులు జమ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక మరొక విషయం మనం చూసుకున్నట్లయితే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకున్న తర్వాత మొబైల్ నెంబర్కి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఇక దాదాపుగా 5,000 నుంచి 6,300 కోట్ల రూపాయల వరకు డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని బడ్జెట్లో తెలపడం జరిగింది. కాబట్టి ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్ని విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారంటే ఖచ్చితంగా ఒకేసారి మాత్రం డబ్బులు విడుదల చేయమని ఏపీ అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సమావేశాల్లో వ్యవసాయ శాఖ మంత్రి క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఏటా 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అయితే రైతులకు జమ చేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక అలా అన్నదాత సుఖీభవ పథకం కూడా 3 విడతల్లో 4,000 రూపాయల చొప్పున 14,000 రూపాయలు అయితే రైతులకు జమ చేయాలని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక తొలి విడతగా 4,000 రూపాయలు అనేది కూడా చెక్కుల ద్వారా పంపిణీ చేస్తామని తెలిపారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి రైతు ఖాతాలలో కూడా చెక్కుల ద్వారా అర్హత ఎవరైతే కలిగి ఉంటారో ఆ యొక్క రైతులకు చెక్కు ద్వారా డబ్బులు పంపిణీ చేయడం జరుగుతుంది. అది కూడా తొలి విడతగా 4,000 రూపాయలు అయితే రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏప్రిల్ రెండో వారంలో కావచ్చు లేదా మూడో వారంలో నేరుగా అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఎందుకంటే మనకి ఇంకా డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ బడ్జెట్లో కూడా ఈ పథకం అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా 5,000 నుంచి 6,300 కోట్ల రూపాయలు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేటాయించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు తొలి విడతగా 4,000 రూపాయల డబ్బులైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. దీనికి సంబంధించి కూడా అర్హులు ఎలా గుర్తిస్తారంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించి అర్హత పొంది ఉండాలి. అంతేకాకుండా ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది చేసి ఉండాలి. ఇలా చేసినటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే ఇంకా ఎవరైనా రైతులు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోకపోయినా, లేదంటే చెక్కుల ద్వారా పంపిణీ చేయబడతాయి కాబట్టి కంపల్సరీ బ్యాంకు ఖాతాకి ఆధార్ కార్డు అనేది కూడా మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు ఖచ్చితంగా అప్డేట్ అనేది అయి ఉండాలి. ఇక ఒకవేళ ఏమైనా మీరు ఇచ్చిన బ్యాంకు ఖాతాలకు ఫోన్ నెంబర్ అనేది కూడా మిస్ అయినట్లయితే వెంటనే కూడా ఆ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా మార్చండి. మార్చిన తర్వాత మీకు అప్డేట్ అనేది కూడా జనరేట్ అయ్యి మీకు మెసేజ్ అనేది కూడా రావడం జరిగింది. మొబైల్ నెంబర్ అప్డేట్ అవుతుందా లేదా అనేసి అని మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. అలాగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అనేది కూడా ప్రారంభించబోతుంది. రైతులను ప్రోత్సహించడానికి వ్యవసాయ రంగంలో ఎంతగానో ఈ పథకం కూడా తోడ్పడుతుంది. ఇక వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మాట్లాడుతూ రైతులకు ఆర్థికంగా సపోర్ట్ అనేది కూడా చేయాలని, ఎన్నికల హామీలను ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని, ఇక ఆర్థికంగా మన రాష్ట్రం వెనుకబడి ఉన్న ఇచ్చిన హామీలను అయితే ఖచ్చితంగా నెరవేరుస్తామనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కూడా ప్రసంగించారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా కేటాయించారు. కాబట్టి ఒకేసారి కాకుండా 3 విడతల్లో 14,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. మిగిలిన 6,000 రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇక 3 విడతల్లో మొదటి విడతగా 4,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 20వ విడతగా పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు అయితే ఇక ఏప్రిల్లో చివరి వారంలో కావచ్చు లేదా రెండో వారంలో అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందుతూ ఉండాలి. ఒకవేళ ఏమైనా పొందనట్లయితే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా పట్టాదారు పాస్బుక్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ అయ్యి ఉండాలి, బ్యాంకు ఖాతాలు మీదే అయి ఉండాలి. ఏ రైతు అయితే పట్టాదారు పాస్బుక్ ఎవరు రైతు పేరు మీద ఉంటుందో ఆ యొక్క రైతు బ్యాంకు అకౌంట్ జిరాక్స్, ఆ అకౌంట్ బుక్కు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది ఉండాలి. ఇలా ఉన్నటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇంకా టైం అనేది ఉంది కదా, నిదానంగా చేసుకుందాంలే, మొబైల్ నెంబర్ అప్డేటే కదా, ఆధార్ లింకే కదా, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ నిదానంగా చేద్దాంలే, ఇలా నిర్లక్ష్యం చేస్తుంటారు. అలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అసెంబ్లీ సమావేశాల్లో కూడా జరిగిన బడ్జెట్లో క్లియర్గా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా మనకి లింక్ అనేది పెట్టారు, కానీ ఆ లింక్ అనేది కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఓపెన్ అయిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకుంటే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయిపోతాయి.
ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే ఒకవేళ ఏమైనా వారికి తెలియనట్లయినా ఈ వీడియో చూసైనా సరే వెంటనే అప్లై చేసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.